రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలి ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నాయనా నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటివరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవానికి వందనాలు. ఈరోజు నా తండ్రి శుక్రవార క్రమంలో ఉపవాసము నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన, ఈరోజు మాతో మాట్లాడని బట్టి నీకు వందనాలయ్యా. అపవాది దాడి చేస్తున్న దాన్ని బట్టి మేము ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. అపవాది తంత్రములు మేము ఎలా తెలుసుకోవాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన రాజా, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్క క్రైస్తవులకు కూడా నా తండ్రి అపవాది నాయన అనేకమైన ఇబ్బందులు కలిగిస్తూ ప్రభా, ఫస్ట్ ప్రభా మా యొక్క మా ఆలోచనలోకి మా తలంపుల్లోనికి వచ్చి ప్రభా మమ్ములను ప్రభా ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏం చేయాలో, ఏమి చేయకూడదో ప్రభా నా తండ్రి మా తలంపులను ప్రభా అది నాయన దొంగిలించబడుతుంది ప్రభా. మా ఆలోచనలు యావత్తు ప్రభా అది తీసుకువెళ్ళిపోతుంది ప్రభా. అలాంటి నా తండ్రి అపవాది తంత్రములను ప్రభా లయపరచమని కోరుచున్నాం. అపవాది చేసే దాడులను ప్రభా మేము ఎలా తెలుసుకోవాలో నా తండ్రి మాకు జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్న బిడ్డలు నాయన, ఏ బిడ్డలైతే నా తండ్రి ఇలాంటి అపవాది చేత నా తండ్రి శోధించబడుచున్నారో ప్రభా నా తండ్రి ఆ బిడ్డలకు విడుదల దయచేయండి నాయన, సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డలం ప్రభా పేరు పెట్టి పిలిచాను, నా సొత్తు అన్నావు కదా నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో జీవించున్న వారం నాయన, మేము పాపంలో జన్మించాం, పాపంలోనే బ్రతుకుచున్న వారము నాయన. మమ్మలను ప్రత్యేకపరిచి నాయన నీ రక్షణలో మమ్మల్ని నడిపించిన దేవానికి వందనాలయ. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడవు, సింహాసనసీనుడవైన దేవా, ఈ రోజు నాయన మా జీవితాల్లో ప్రభా అపవాది ఎలాంటి సూచనలు ప్రభా నాయన మా యొక్క జీవితాన్ని ఎలా నా తండ్రి నాయన నాశనం చేయాలని చూస్తుందో, అపవాది వేస్తున్న ఆలోచనలు ప్రభా మేము తెలుసుకోగల మార్గాలు మాకు చూపించమని కోరుచున్నాం నాయన. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దన్నావు ప్రభా నా తండ్రి. దుష్టుల మార్గంలో మేము వెళ్ళుచున్నామేమో, చీకటిలో మేము బ్రతుకుచున్నామేమో ప్రభా. వెలుగు నింపగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. వెలుగు ప్రసరింప చేయగలిగిన దేవానికి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. క్రైస్తవ జీవితంలో ప్రభా నాయన అనేక సవాళ్లను ఎదుర్కోవలసిన పరిస్థితులు వస్తాయి కదా ప్రభా నాయన. పరీక్ష లేనిదే, సవాళ్లు లేనిదే, సమస్య లేనిదే అసలు ప్రభా మేము క్రైస్తవులమే కాదు ప్రభా నా తండ్రి నాయన. మా విశ్వాసము సన్నగిల్లక, నా తండ్రి మీ సవాళ్లలో నా తండ్రి మేము నాయన మేము పడిపోకుండానట్లు మమ్మల్ని బలపరచగల తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఏ సమస్యనైనాను ఎదిరించగల శక్తిని మాకు అనుగ్రహించండి. నీ దగ్గర ప్రార్థన చేయగల ఆత్మను ప్రేరేపించండి. విశ్వాసముతో నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్న విశ్వాసములో సన్నగిల్లక ఆత్మలో వేగిరపడిన వారి వల్ల నీ సన్నిధిలో మొర్రపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అలనాడు నలభై దినాలు ఉపవాసం ఉన్నప్పుడు ప్రవాది నిమ్మ తండ్రి మిమ్మల్ని తండ్రి మిమ్మల్ని కూడా ఎంతగానో శోధించింది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకు మేము ఏ పాటి వారము నాయన, మమ్మలను నా తండ్రి ఈ లోకమనే పాపంలో బ్రతుకుచున్న వారం ప్రభా. మేము నాయన ప్రతిరోజు నాయన ఏదో ఒక దాడులకు అపవాది మమ్మల్ని నా తండ్రి చేస్తూనే ఉంటుంది ప్రభా. నా తండ్రి మా జీవితాలను మేము ఎలా ముందుకు నడిపించుకోవాలో మాకు నేర్పించవా, మాకు నేర్పించవా నాయన. మా మార్గాలను చూపించగల తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నాయన యోబు నా తండ్రి ఎంత నీతిమంతుడు ప్రభా, ఎంత నా తండ్రి భక్తిపరుడుగా ఎంచబడినప్పటికీ నాయన అపవాది ఎంతగానో నాయన శోధించింది కదా ప్రభా. నాయన నీకు స్తోత్రం. తను కూడా కృంగిన స్థితిలో ఉండి ప్రభా నా తండ్రి ఎంత వేదన చెంది ఉన్నాడయ్యా. నాయన పని అపవాదికి నాయన తన ప్రాణమును అప్పగించకుండా ఎన్ని శోధనలు శోధించినప్పటికీ నాయన నా తండ్రి యోబు కుంగిన స్థితిలో నుంచి ప్రభా నీకు మొర్రపెట్టాడయ్యా. తనున్న వేదనలో నుంచి నీకు మొర్రపెట్టాడయ్యా నాయన. బంధువులు, స్నేహితులు ప్రభా, రక్తసంబంధికులు అందరూ నువ్వు వదిలేసినప్పటికీ ఒంటరిగా ఉన్నప్పటికీ నాయన నా తండ్రి యోబు నాయన నీతి కలిగి ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో విశ్వాసం సన్నగిల్లక ప్రభా ప్రతి నిమిషము ప్రార్థన చేస్తూ నాయన ఆ బిడ్డను ప్రభా కీడు నుంచి తప్పించగలిగిన తండ్రి నీవే ఉన్నావు. జ్ఞాపకం చేసుకో. మేము ఏ పాటి వారం, ఎంతో భక్తి పరులైనటువంటి వారికి ఎన్నో శ్రమలు వస్తాయి. మానవ జీవితంలో మేము ఏ పాటి వారం నాయన, మేము ఎంత భక్తి కలిగి జీవిస్తున్నాము ప్రభా. వేషధారణ కలిగిన జీవితం మాలో ఉందేమో ప్రభా, అలవాటుతో కూడిన భక్తి మాలో ఉందేమో ప్రభా. దయతో క్షమించవా ప్రభా, క్షమించవా ప్రభా. గ్రహించగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వాక్యం అనే రెండంచెల ఖడ్గము వంటి ధరించుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నాయన మా యొక్క నా తండ్రి విషయాల్లో ప్రభా మేము నాయన నాయన ఎలా అయితే మా నోటికి బోరగా ఉండి మాట్లాడగలిగే దేవుడు నీవే ఉన్నావు. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా స్తోత్రములు నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అపవాది చిక్కుపెట్టు బాణముల నుంచి ప్రభా నాయన అపవాది మాలో నా తండ్రి భయాన్ని కలిగిస్తుంది. మీరేమీ చేయలేరు, మీరు లేవలేని స్థితిలో ఉన్నారు, మీరు కృంగిపోయి ఉన్నారు, మీ జీవితాలు ఇంతేనని ప్రభా మా తలంపులను ప్రభా అనేక రకాలుగా మమ్మల్ని వేధిస్తుంది ప్రభా. అలాంటి వేదనలు ఈరోజు ఏ బిడ్డలు ఉన్నారో ప్రభా, నా జీవితం ఏంటి, నేను కుంగిపోయాను, నా పరిస్థితి ఏంటని ఈరోజు ఎంతమంది బిడ్డలు కుంగిపోయిన స్థితిలో ఉన్నారు, అపవాది ఊబిలో చిక్కుకొని ఉన్నారో నీ చేయ హస్తమును ప్రభా ప్రతి బిడ్డకి ఇమ్మని కోరుచున్నామయ్యా. ప్రతి బిడ్డను ప్రభా నీ హస్తముతో లేవనెత్తండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఊబిలో కూరికపోయిన వారి వల్ల మేము ఉన్నామయ్యా. నాయనా సహాయము దయచేయగలని దేవుడు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నాయన ఏలియా పౌరుషము కలిగిన వాడు, ఏలియా ప్రార్థనాపరుడు ప్రభా. కానీ ప్రభా యెజెబెలు యొక్క పరిస్థితిని బట్టి ప్రభా నాయన తను కూడా అరణ్యంలో వెళుతూ నాయన నాకెందుకు ఈ పరిస్థితి, నన్ను నాయన తీసుకో, నన్ను చనిపోయానా చనిపోదేనా మంచిదే అని ప్రభా నిన్ను నన్ను చంపేసేయమని ప్రభా నిన్ను అడిగాడు ప్రభా. మేమే పాటి వారము నాయన, ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలు ప్రభా. అలాంటి చనిపోయే పరిస్థితులకు నాయన వెళ్ళాలని ఆశపడుచు ఎంతమంది ఉన్నారు, వారి పరిస్థితులు తట్టుకోలేక ప్రభా నాయన అలాంటి పరిస్థితులు ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ దూతల్ని పంపించండి ప్రభా, వారి మార్గాలను సరళము చేయండి నాయన. అపవాది చేతిలో చిక్కకుండునట్లు నాయన, అపవాది బంధకాల్లో వారిని పడకుండునట్లు మమ్ములను విడుదల కలిగించమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు సంరక్షకుడవు అయిన దేవా, ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి సిలువలో నాయన మా కొరకు రక్తాన్ని చిందించిన తండ్రి నాయన, అపవాదిని నీ కాళ్ల కింద శీఘ్రముగా తొక్కగలిగిన తండ్రి నీకు వందనాలయ. అలాంటి అపవాది శోధనలు మమ్మల్ని నాయన ఎన్నో వెంటాడుచున్నాయి ప్రవ్వా. మాకన్నీ కలిగి ఉండి కూడా ఏదో ఆందోళన, రేపేం జరగబోతుందోనని, ఎవరి ద్వారా ఎలా వస్తుందో, ఏ అపవాది వస్తుందోనని ఆందోళనతో భయభీతితో నా తండ్రి అపవాది ఏలుబడి చేస్తుంది అనేక మంది బిడ్డలను ప్రవ్వా. అలాంటి పిరికితల ఆత్మను తీసివేయండి, ధైర్యము కలిగిన ఆత్మను మాకు దయచేయండి ప్రవ్వా. నా నా ధైర్యము కలిగిన ఆత్మ మాకు దయచేయమని కోరుచున్న యెజెబెలు వంటి ఆత్మలు అనేకవి మా చుట్టూ చుట్టూ తిరుగుచున్నాయేమో కానీ ప్రవ్వా నా తండ్రి గొప్పవాడు, నా తండ్రి నాయన అద్వితీయ దేవుడు, నా తండ్రి మాట్లాడగలిగిన దేవుడు, నా తండ్రి తప్పించగలిగిన తండ్రి అని ప్రవ్వా విశ్వాసంతో నీ సన్నిధిలో పోరాడే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించవా ప్రవ్వా, ప్రతి బిడ్డకు అనుగ్రహించవా నాయన. మేమే పాటి వారము నా తండ్రి నాయన, ఈ లోకములో జీవిస్తున్న వారము నాయన. అలాగా అపవాది ప్రభా ఎన్నో విషయాలు మా హృదయాల్లో మా తలంపుల్లోకి వచ్చి నాయన అనేక కుటుంబాల వ్యవస్థలు నాయన నా తండ్రి నాయన దుఃఖములో శ్లోక సంద్రములో మునిగిపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. మనశ్శాంతిని కోల్పోయి, కుటుంబంలో బిడ్డలను కోల్పోయి ప్రభా, ఆర్థిక సమస్యల్లో కోల్పోయి ప్రభా నాయన వారి వ్యవస్థలో ముందుకు సాగటానికి నాయన నిస్సహాయ స్థితిలో ఉండి ప్రభా ఎంతోమంది బిడ్డలు నా తండ్రి మొరపెట్టుచున్నారు, ఏడుస్తున్నారు, రోదన చేయుచున్నారు ప్రభా. నాయన అపవాది తంత్రములు మేము ఎదుర్కోగల శక్తిని మాకు దయచే జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. దుష్టుల మార్గం ఏదని ప్రభా మేము గ్రహించుకునే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి నీ తలంపులు గొప్పవి, నీ ఆలోచన గొప్పవి నాయన.
మా కాలగతులు నీ చేతిలో ఉన్నాయని మాట్లాడుచున్న మా భవిష్యత్తు ఏంటో నాయన, మా పరిస్థితి ఏంటో నీ దగ్గర గోజాడే ఆత్మను మాకు అనుగ్రహించవా ప్రభా. నీ దగ్గర మొర్రపెట్టే ఆత్మను అనుగ్రహించవా ప్రభా. నా తండ్రి అనేక మంది బిడ్డలు మాటలు వినక నాయన, వారి చేతులు నా తండ్రి చెప్పిన పనులు చేయక నాయన, నా బిడ్డల పరిస్థితి ఏమిటని ప్రభా ఆందోళన చెందుతూ దిగులు చెందుతూ నాయన నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలని రోధిస్తున్న బిడ్డలు, భర్తలు నాయన త్రాగుబోతులై తిరుగుబోతులై వాళ్ళు చేస్తున్న నా తండ్రి ఆయన అప చేస్తున్న క్రియలను చూసి నాయన ఎంతో మంది భార్యలు వెల్లులాడుచున్నారు ప్రభా. నాయన వారి కుంగిన స్థితి నుంచి వారు లేచుటకు సహాయము దయచేయండి ప్రభా. ఆదరణకర్తవు నీవై ఉన్నావు నాయన, సహాయము దయచేయండి ప్రభా. మా మార్గాలను నా తండ్రి సరళము చేయగలిగిన దేవుడు ప్రభా. మేము యాత్రికుడు ప్రభా, యాత్రా జీవితంలో ఉన్నామయ్యా. అనేక శోధనలు వస్తాయి కానీ ప్రభా శోధనలు జయించే శక్తి నువ్వు మాకు ఇవ్వగలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులు మార్చండి నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను దర్శించండి ప్రభా. ఏ బిడ్డకు ఎటువంటి కుంగిన స్థితిలో భయపడుచు రోదన చెందుతూ నాయన నిస్సహాయ స్థితిలో ఉన్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి పరిస్థితులను మార్చమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు వ్యాపారాలు చేస్తూ వ్యాపారాల్లో నష్టము కలిగి ప్రభా ఇబ్బందులు పడుచు ఆర్థికమైన సమస్యలతో వేదన చెందుతున్నారు ప్రభా. నాయన అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి పరిస్థితులను మార్చండి నాయన. అపవాది పెట్టుచున్న నాయన పరిస్థితులను తట్టుకొని ప్రభా వాటిని జయించే శక్తిని అనుగ్రహించండి. ఉద్యోగంలో కోల్పోయిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న, ఉద్యోగం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. అనేక శోధనలు ప్రభా మానవ జీవితంలో ప్రభా అనేక సమస్యలతో ఏదో ఒక రోజు ఏదో ఒక విధముగా నా తండ్రి అపవాది మా చుట్టూ ఉంది ప్రభా. అనేక సమస్యల వలయముల మమ్మల్ని ముందుకు నడిపిస్తుండగా ప్రభా నీ వెలుగును మా చుట్టూ ఉంచండి అయ్యా. నీ జీవము కలిగిన వాక్కులు మా చెవులు ఉంచండి ప్రభా, మా హృదయములో ఉంచండి ప్రభా. నిస్సహాయ స్థితిలో ఉన్న మమ్మలను ఓదార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నీ తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువునని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నాయన అన్నతమ్ములు కానీ నాయన తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా మరుచునేమో కానీ నా తండ్రి నువ్వు ఆత్మస్వరూపుడు నాయన, నీ స్వరూపంలో నన్ను చేసుకున్న తండ్రి నీవై ఉన్నావు కదా ప్రవ్వా. మమ్ములను నాయనా నా తండ్రి నా సమస్యల వలయంలో నుంచి లేవలెత్తగలిగిన దేవా జ్ఞాపకము చేసుకోండి, జ్ఞాపకము చేసుకోవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ సన్నిధిలో మొర్ర పెట్టటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అనేక మంది బిడ్డలు చేతబడి శక్తులతో ప్రభా అపవాది చేస్తున్న తంత్రములతో నాయన నా తండ్రి ఎన్నో సమస్యలతో వేదన చెందుతున్న కుటుంబాలు ఉన్నాయి, మానసిక పరిస్థితి బాగోలేని కుటుంబాలు ఉన్నాయి ప్రభా. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ కుంగిన స్థితిలో ఉన్నారు, ఏ బిడ్డ నా తండ్రి నిస్సహాయ స్థితిలో ఉన్నారు, ఈ రోజు నా తండ్రి వారి హృదయాల్లో మీరుండండి అయ్యా. అలాంటి భయాలను తీసివేయండి అయ్యా, ధైర్యంతో నింపండి అయ్యా.
నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో నాయన. ఆత్మ కవచాన్ని ధరించగల శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభువా. నా తండ్రి నీ జీవ కిరీటం మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తి మాకు అనుగ్రహించండి ప్రభువా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీతిమంతులు ప్రభువా నా తండ్రి ఖర్జూరు వృక్షము వలె మువ్వ వేయుదురని మాట్లాడుచున్నావయ్యా. వారు లెబానోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన నీతి కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవానికి వందనాలయ. స్తుతులు స్తుతులు ప్రభువా. నువ్వు జ్ఞాపకం చేసుకోగలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నావు నాయన. జీవము కలిగిన తండ్రి, జీవమాత్మతో మాట్లాడగలిగిన దేవ నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ లోక నా తండ్రి పాపములో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచమని కోరుచున్నామయ్యా. క్రైస్తవులుగా ఈ లోకంలో మమ్మలను ప్రభా అనేక శోధనలు వెంటాడినప్పటికీ నాయన ప్రతి నిమిషం నిన్ను ధ్యానించే కృపను అనుగ్రహించండి నాయన. నమ్ముట నీ వలెతే నమ్మువానికి సమస్తమును సాధ్యమవుతుందని మాట్లాడుచున్న తండ్రి, నిన్ను నమ్మేవారిగా ప్రభా నా తండ్రి నాయనా నిన్ను ప్రభ విశ్వాసంలో సన్నగిల్లక ప్రభా నా తండ్రి నాయనా మా నిన్ను నమ్మి నీ యొక్క కార్యాలు చూచేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఏహా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నా తండ్రి. ఈ లోక సంబంధమైన జీవితంలో నాయన మేము జీవించి ఉండగా ప్రభా ప్రతి విధమైన చిక్కులను అపవాది తంత్రములను లయపరచండి నాయన. యెహోవా యందు నమ్మిక ఉంచి వాడు వర్ధిల్లుదురని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ యందు నమ్మిక ఉంచి వర్ధిల్లే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకొని యందు ప్రభా నమ్మకము కలిగి దినదినము నీ ఆశీర్వాదాన్ని అనుభవించే కృపను ధన్యతను ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి సహాయకుడు అయిన దేవానికి వందనాలు నాయన. యేసయ్యానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. తలుపు దగ్గర ఉండి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్న ద్వారబంధముల నుంచి విడుదల కలిగించగలిగిన దేవానికి వందనాలయ్యా. నీకు స్తుతులు ప్రభా. నన్ను ప్రేమించమంటున్నావు, నేను ప్రేమించుతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో నా తండ్రి సర్వాధికారియగు దేవానికి వందనాలు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అయిన తండ్రి నీకు స్తుతిగానములు చెల్లిస్తున్నామయ్యా. నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి విధమైన అపవిత్రతను తొలగించండి ప్రభా. శ్రమలో ఎందు ప్రభా మేము అనేక తప్పులు చేస్తున్నాం, మేము ఆ తప్పుల నుంచి ప్రభా నాయన మమ్మల్ని తప్పించండి అయ్యా. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా వెతికే వారిగా, విధేయత కలిగిన వారి వలె నీ ఆజ్ఞలను అనుసరించే వారిగాలే ఉంటకు సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి నువ్వు నిజముగా మొర్రపెట్టినప్పుడు నాయన నీ ప్రార్థన నేను వింటానని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలు. నీ ప్రార్థన వినేవారిగా ఉంటకు సహాయం దయచేయి. నువ్వు చేసే కార్యాలను నాయన కంటి కనపడి హృదయానికి గోచరము కావు కానీ ప్రభా నా తండ్రి నువ్వు చేయు కార్యములు బట్టి, నువ్వు చేసిన ఉపకారములు బట్టి నీ సన్నిధిలో నోరు తెరిచి ప్రార్థించలేని స్థితిలో మేము ఉంటున్నామేమో. అలాంటి స్థితుల నుంచి మమ్మలను జ్ఞాపకం చేసుకో ప్రభా, మార్చండి నాయన. నా తండ్రి అనేక నా తండ్రి కార్యాలు ఆలస్యం అవుతున్నాయో, జరగట్లేదని వేదన చెందుతున్నారేమో ప్రభా. నా తండ్రి కార్యములు సఫలపరచగలిగిన దేవుడు నీవై ఉన్నావు నా తండ్రి.
ఏలియా అయితే నాయన వర్షం కురుటకు నా తండ్రి నీ సన్నిధిలో ఏడు మార్లు మొరపెట్టాడయ్యా నాయన. మొదటి మొరపెట్టిన విధానంతోనే ఏడు సార్లు నువ్వు మొరపెట్టుచున్నావా లేదా అని మమ్మల్ని మేము పరీక్షించుకునే జ్ఞానాన్ని అనుగ్రహించండి. మొదటి స్థితి మాలో దయచేయి, మొదటి ప్రేమను మాలో దయచేయండి ప్రభువా. నాయనా నువ్వు చేసిన కార్యాలు గొప్పవి నాయన, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయా, నీకు స్తుతులు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. మొదటి ప్రేమను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా యేసయ్యా. జ్ఞాపకం చేసుకోండి. అపవాది దాడి ఏ విధంగా చేస్తున్నదని గ్రహించుకునే ఆత్మను మాకు దయచేయమని కోరుచున్నాము ప్రభువా. భయపడకుండా ధైర్యము తెచ్చుకొని నాయన క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకునే వారిగా, బలిష్టమైన రెక్కల కింద మేము మమ్మల్ని మేము భద్రపరుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభువా. కోడి తన రెక్కల కింద బిడ్డలను ఎలా దాచుదో మిమ్మలను నేను అట్లా దాస్తానని చెప్పుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకొని గాయమైన హస్తముల మధ్యన నా తండ్రి మమ్మల్ని చెక్కి ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. నీ ప్రేమ ఈ లోకంలో ఎవరు ఇవ్వగలరు ప్రభువా మాకు నాయన. జ్ఞాపకం చేసుకో. ఈ పాప ఊబిలో మేము చిక్కుకొండునట్లు ప్రభువా అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల కలిగించమని కోరుచున్న నాయన. తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషాలు, మా కుటుంబాల్లో ఏ దోషాలు ఉన్నాయో, ఏమి ఎవరు మా పితరులు ఏమి చేసి ఉన్నారో మాకు తెలియదు కానీ ప్రభా ఏ దోషము ఏ యొక్క నా తండ్రి అంధకార చీకటి శక్తులతో ఏలుబడి చేస్తున్న ప్రతి దోషము నాయన యేసునామం చేత కొట్టివేయబడుటకు సహాయము దయచేయండి నాయన. నాయన ఉపవాసం ఉండుట అంటే కాదు కానీ నాయన నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగి నీ యొక్క ఈవులను పొందుకునే కృపను అనుగ్రహించవా ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా ఒక్కసారి దర్శించువా నాయన. మేమే పాటి వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారము నాయనా. పెంట కుప్పల వంటి మా జీవితాలను ప్రభువా ప్రత్యేకపరిచి నాయన మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నామయ్యా. ఏ యోగ్యత లేని వారము నాయన, నిస్సహాయ స్థితిలో ఉన్న వారము మమ్మలను నాయన జ్ఞాపకం చేసుకున్నావు నాయన. నా తండ్రి తల్లి గర్భంలో రూపించక మునిపే నీవు నన్ను ఎరిగిన దేవుడు కదా నాయన. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ పట్ల ఒక్కొక్క తలాంతు నువ్వు ఏర్పాటు చేసి ఉన్నావు. మా పట్ల నీ ప్రణాళిక ఏమైనదో, మా పట్ల నీ ఆలోచన ఏమై ఉన్నదో మేము నీ సన్నిధిలో ప్రభా అడిగి గోజాడే ఆత్మను అనుగ్రహించవా ప్రభా. నీ యొక్క నాయన శ్రమలనే సముద్రంలో ప్రభా మేము మునిగిపోకుండానట్లు మా చేయి పట్టుకుని నడిపించగలిగిన తండ్రి దర్శించవా. ఈ రాత్రికాల సమయంలో దర్శించవా. అనేక ఆత్మలు పట్టబడుటకు నాయన ఒక్క ఆత్మ కూడా నశించిపోకుండానట్లు నాయన నా తండ్రి విడిపించమని కోరుచున్నాను. నా తండ్రి అపవాది దాడులను తెలుసుకోగల శక్తిని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నా. వాటి ఆ ఆలోచనలు ఎలా ఉంటాయో నా తండ్రి తెలుసుకునే జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. చిన్న వయసు నుంచి మా బిడ్డలు మేము ఎలా పెంచుకోవాలో జ్ఞానం మాకు దయచేయండి ప్రభువా. యవనస్తులకు ప్రభువా తగిన నా తండ్రి యోగ్యమైన బిడ్డలుగా సిద్ధపరచండి వారిని నాయన.
యవనస్తు కాలంలో నుండి ప్రభా నీ యందు ప్రభా ఆ బిడ్డలు భయభక్తులు కలిగి నాయన ఉండే కృపను అనుగ్రహించవా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఈ లోకంలో యవనస్తులు అనేక మంది అపవాది నాయన వారిని నాయన చుట్టుముట్టి ప్రభా ఏమి చేయాలో ఏ పనులు చేయిస్తుందో తెలియని పరిస్థితులు ఉన్నారయ్యా యవనస్తులు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబంలో ఎవరో ఒకరి ద్వారా నాయన అపవాది నాయన ప్రతి నిమిషము శోధిస్తుంది నాయన. భార్య వల్ల, భర్త వల్ల, బిడ్డల వల్ల నా తండ్రి ఏదో ఒక రీతిగా కుటుంబంలో శోధన శోధిస్తూనే దాడి చేస్తూనే ఉంటుంది కదా ప్రవ్వా. ఆ దాడిని ఎదుర్కోగల శక్తిని మాకు అనుగ్రహించవా ప్రవ్వా. నాయనా నీ రెండంచెల ఖడ్గము ద్వారా ధరించుకొని ప్రవ్వా నీ రక్షణ కవచము మాకు దయచేయగలిగిన దేవుడు ప్రవ్వా. నాయనా నా తండ్రి సర్వాంగ కవచమును మీరు ధరించమని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి సర్వాంగ కవచమైన నా తండ్రి నీవై ఉన్నావు ప్రవ్వా. నాయన ఈరోజు ప్రభా ఏ బిడ్డలు నిస్సహాయ స్థితిలో కుంగిపోయిన స్థితిలో ఉన్నారు, ఏ బిడ్డలు భయపడుచున్న పరిస్థితి ఏంటని నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారో ప్రవ్వా నా తండ్రి సర్వాంగ కవచం అనే వస్త్రమును ధరించుకొని ప్రవ్వా నీ నామమును ఎదుర్కొనగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించవా ప్రవ్వా. ఈ లోకంలో మేము కొద్ది కాలమేనాయన జీవించేది, ఇది నివరమైన స్థలం అన్నావు ప్రభు, ఉండబోయే స్థలము కోసం మొర్ర పెట్టమన్నావు నాయన. నా తండ్రి ఈ లోకములో జీవించి ఉన్నంత కాలం నాయన అబ్రహాము నాయన ఈ లోక సంబంధమైన తన భార్యకు ఉన్న లోటు గురించి నీ సన్నిధిలో అడిగాడయ్యా. నా తండ్రి శిల్పి నాయన నిర్మాణము నాయన పునాది కలిగిన పట్టణము కోసం కూడా నాయన అబ్రహాముని సన్నిధిలో మొర్రపెట్టాడు ప్రభా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు తండ్రి మమ్మల్ని పితరులను నా తండ్రి పోషించిన దేవుడు, మమ్మల్ని పోషించగలిగిన దేవుడు, వారితో సూటిగా మాట్లాడిన తండ్రి మాతో మాట్లాడవా నాయనా, మాతో మాట్లాడవా. మా అవసరతలు ఏమియో నా తండ్రి నీ సన్నిధిలో అడిగి ఈవులు పొందుకునే కృపనివ్వా. అపవాదిని ఎలా జయించాలో అట్టి జ్ఞానమునివ్వా నాయన. సహాయకుడువు సంరక్షకుడు అయిన తండ్రి మాతో మాట్లాడవా నాయన, మాతో మాట్లాడవా ప్రభా. మా హృదయాలు తెరువా ప్రభా, నిన్ను ఆహ్వానించే కృపను అనుగ్రహించవా నాయన. నా తండ్రి సహాయము దయచేయండి, సహాయము దయచేయండి. ఈ లోక ఆనందము కాదు కానీ పరలోక ఆనందం కొరకు మేము వెతికే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. పరలోక సంబంధమైన ఆశీర్వాదంతో నింపబడే కృపను అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా దర్శించండి, దర్శించండి నాయన. ఏ బిడ్డలైతే నా తండ్రి ఈ రోజు నీ సన్నిధిలో వేదన చెందుతున్నారో ప్రభా, ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రభా మొర్ర పెట్టుచున్నారు వారి ప్రార్థన అంగీకరించవా నాయన.
వారి మనవులు అంగీకరించమని కోరుచున్నామయ్యా. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో నాయన. అపవాది చేస్తున్న దాడులను ప్రభా నాయన గ్రహించుకొని వాటికి నాయన ఎదురు దాడులు చేయగల శక్తిని అనుగ్రహించండి. ప్రతి బిడ్డపై ప్రోక్షణ దయచండి. నీ రక్త కవచమును తండ్రి నాయన మాకు నువ్వు ఇచ్చిన దేవుడు ప్రభా నాయన, సిలువ రక్తాన్ని మాకు కవచముగా ఇచ్చిన దేవుడు నాయన. మా కొరకు ఈ లోకంలో రక్తం కార్చేవారు ఎవరున్నారయ్యా నా తండ్రి నాయన. జ్ఞాపకము చేసుకో ప్రభా, జ్ఞాపకము చేసుకోండి నాయన. సహాయకుడు అయిన తండ్రి దర్శించవా ప్రభా, దర్శించండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, జ్ఞాపకం చేసుకోండి. మా పరిస్థితులను మా యొక్క ఆలోచనలు యావత్తు మార్చగలిగిన దేవుడు నీ సన్నిధిలో నీ బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలు. నీ బిడ్డలం ప్రభా, మమ్మల్ని పేరు పెట్టి పిలిచి నువ్వు నా సొత్తని చెప్పుచున్న తండ్రి నీకు వందనాలు నాయన. కార్యములు సఫలపరచండి, మా యొక్క ఆలోచన యావత్తు సఫలపరచండి. ప్రార్థన నా తండ్రి అన్ని విషయములను నాయన మార్చగలుగుతుంది. ప్రార్థన కార్యములు సఫలపరుస్తుంది నాయన. నా తండ్రి అట్టి ప్రార్థన మా నోటి ద్వారా ప్రతిరోజు నీ సన్నిధిలో పలికే కృపను అనుగ్రహించండి నాయన. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థనలో అనుభవం కలిగిన జ్ఞానం మాకు దయచేయండి ప్రభువా. నీతో ఎలా మాట్లాడాలో, ఎలా సహవాసం చేయాలో, ఈ లోకంలో ఎదుర్కోబోవలసిన సమస్యలను ఎదరు ఎదుర్కోవాలో కూడా మాకు ధైర్యాన్ని నింపండి. పిరుకుతన ఆత్మను తీసివేయండి. ఎవరి కుటుంబంలోనో ఏదో జరిగిందని మాకేదో జరుగుతుందని నాయన అపవాది ప్రతి నిమిషం మా హృదయంలో నా తండ్రి మా ఆలోచనలో అది తొలచివేస్తుంది ప్రభా. అలా ప్రతి ఒక్కరిని భయపెడుతుంది నాయన అపవాది ప్రభా. అలాంటి పరిస్థితులలో నాయన ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారు, ఎంత బిడ్డ మంది బిడ్డలు వేదన చెందుతున్నారు, ఎంతమంది బిడ్డలు చీకటి కొంతలో ఉండిపోయిన స్థితిలో ఉన్నారో ప్రభా. మేము వెలుగు సంబంధులం ప్రభా. మేము నాయన నాయన వెలుగు సంబంధులమై ఉన్నారని మాట్లాడుచున్న దేవా, మమ్మల్ని నాయన నాయనా చీకటి పరిస్థితుల నుంచి వెలుగులోనికి తీసుకురాగలిగిన తండ్రి మా పరిస్థితులను మార్చండి, మా స్థితిగతులను మార్చండి. నీ బిడ్డలుగా ఏర్పాటు చేసుకోమని కోరుచున్నాం. ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేస్తున్నాము. కానీ నాయన ప్రార్థనలకు జవాబు వచ్చే వరకు నిరీక్షణ చూడలేని స్థితిలో ఉంటున్నామేమో. ప్రార్థనలకు జవాబు వచ్చే వరకు మేము నాయన మా పశ్చాత్తాపం కలిగిన నీ సన్నిధిలో ప్రార్థించట్లేదని మేము మమ్మల్ని మేము ప్రశ్నించుకోకుండా నా తండ్రి నిన్ను ప్రశ్నించే వారిగా ఉండకుండా సహాయం దయచేయండి. మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించండి. కార్యములు సఫలం కావట్లేదంటే ప్రభా దానివలన అధికమైన మేలుతో మమ్మల్ని తృప్తిపరుస్తామనే గ్రహింపు అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా భవిష్యత్ ఏంటి, మా కుటుంబ భవిష్యత్ ఏంటి, మా బిడ్డల భవిష్యత్ ఏంటని ప్రభా మాకున్న సమస్యల గురించి ప్రతి ఒక్క విషయం గురించి నాయన నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టే గోజాడే ఆత్మను దయచండి. రేపటి గురించి మీకు చింతయాలని మాట్లాడుచున్నావయ్యా, నీ చింత యావత్తు నా మీద వేసి నాయన ప్రార్థన విజ్ఞాపనలు హృదయపూర్వకంగా నీ సన్నిధుల్లో నాయన ప్రార్థన చేయమని మాట్లాడుచున్నావు. స్వస్థ బుద్ధి కలిగి జీవించమంటున్నావు. అలాంటి బుద్ధితో నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించవా ప్రభువా.
జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు నాయన ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డ నా తండ్రి, ఏ బిడ్డ అయితే సాతాను బంధకములో చిక్కబడి ఉన్నదో వాటి నుంచి విడిపించి వారికి విడుదలను అనుగ్రహించమని నాయన మా ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని కోరుచు ప్రభా, ఈ రాత్రికాల సమయంలో పడుకుని చుండగా ప్రభా ఆలోచనను మార్చి ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క ఆలోచనను మార్చి ప్రభా సహాయం జరిగించమని ధైర్యంతో ప్రతి గుండెను నింపమని కోరుచున్నామయ్యా. పిరికితల ఆత్మను తీసివేయండి నాయన, మీరే ప్రతి బిడ్డ చుట్టూ కావలి ఉంచమని కోరుచున్నామయ్యా. ఎటువంటి కీడు అపాయాలు తొందరలు గడిబిడులు అనే ఆలోచన లేకుండానట్లు ప్రభా నా తండ్రి అయిన యేసయ్య నా వెన్నుంటుండగా నాయన ఏ భయము నన్ను ఆవరించినట్లు ప్రభా నా తండ్రి ప్రతి బిడ్డ కూడా ప్రభా పిరికితనాత్మ తీసివేసి ధైర్యంతో నింపబట్టకు సహాయం దయచే పడకల చుట్టూ దేవదూతలతో కంచి వేసి ప్రభా వేకువ జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను నాయన మాతో పాటు ఏకీభిస్తున్న బిడ్డలకును మాకును మా రక్షణకు మా కుటుంబాలందరికీ నీ ప్రభా మా అందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.